Amo Adivasi.
Hi friends, ఈరోజు అయితే ధాన్యం కోయడానికి వెళ్తున్నాను. ధాన్యంలు పండిపోయినాయి, అందుకే కోతలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. మాదైతే ఈరోజు కోస్తున్నాము. ఈ రోజు నుంచి మా పొలాలు అయితే చూపిస్తాను. నేను వెళ్ళే దారిలో చూడండి ఫ్రెండ్స్, ధాన్యములు అయితే పండిపోయినాయి. ఇక్కడైతే కోస్తున్నారు ధాన్యము. అంటే మొత్తం మాదే ఉంది, అందరిది కోసారన్నమాట. పొలం దగ్గర అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఈ పొలం మా అత్త వాళ్ళది మాట. ముందుగా వాళ్ళది కోద్దామనేసి అయితే ముందుగా వచ్చి వాళ్ళది కోస్తున్నాము. చూడండి, మా ఇంటి వాళ్ళు ముందు వచ్చారు, వచ్చి కోస్తున్నారు. అది కోసిన తర్వాత మాది అయితే కోస్తాం ఫ్రెండ్స్. మా అత్త వాళ్ళు ధాన్యం అయితే కోసాం ఫ్రెండ్స్. అవగొట్టేసి మా దగ్గర అయితే వెళ్తున్నాము మా పొలంకి. పెద్ద గడ్డ అయితే దాటి వెళ్ళాలి ఫ్రెండ్స్ మా పొలానికి. ఫ్రెండ్స్ చూడండి, వర్షానికి అయితే ఇక్కడ పేర్చుకుని పోయింది ధాన్యము. మా పొలం పక్కన తమ్ముడు వాళ్ళు అయితే ధాన్యం కడుతున్నారు. మాదైతే ఇంకా కొయ్యలేదు. చూడండి, ఇదంతా మాది మాట. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కోసారు ధాన్యంలో. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ధాన్యం అయితే కోయడం అయిపోయింది ఫ్రెండ్స్. కోసాం మొత్తము. ఒకటైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. 5 అవుతుంది, 5:30. మాలాగా పొలం పనులు మీరు ఎంతమంది చేస్తుంటారో కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి.